దళిత్, అమ్మాయి ఏమో వేరే కులం. చేసుకుంటే అసలు అందులో తప్పు ఏంటి? దాన్ని ఒక తండ్రి పెళ్ళైన తర్వాత అల్లుణ్ణి చంపించడం అన్నది ఊహకు అందుతుందా? ఏ కులము, ఏ మతము, ఏ భావం దీన్ని బలపరుస్తుంది? దురదృష్టం ఏమంటే అప్పటి నుంచి చర్చలో పాల్గొంటున్నాం కాబట్టి చాలామంది తండ్రిని కూడా అర్థం చేసుకోవాలి, అది ఇది చాలా చెప్పారు. రామ్ గోపాల్ వర్మ అయితే సినిమా కూడా తీస్తున్నానని ప్రకటించాడు. ఘోరమైనటువంటి విషయం, అందరు షాక్ అయిపోయారు. అల్లుడిని చంపడానికి హంతకులను, కిరాయి హంతకులను ప్రయోగించటం, వాళ్ళిద్దరూ ఆ అమ్మాయిని గైనకాలజిస్ట్ అంటే పుట్టబోయే బిడ్డని గురించి చూపించడం కోసం తల్లిని తీసుకొని అత్తని తీసుకొని వెళ్ళొస్తుంటే, అంటే మనుషుల్లో రాక్షసత్వం అనేది ఇంకోటి ఏ స్థితికి చేరుతుంది? కుల దురహంకారము, కులపరమైనటువంటి వివక్షలు ఎక్కడికి దారితీస్తాయి అంటానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ప్రేమ అంటే మనం ఎప్పుడో అక్బర్ సలీం, అనార్కలి, దేవదాసు అన్ని ప్రేమ కథలే చెప్తాం, కానీ నిజంగా ప్రేమించుకున్న వాళ్ళని మనం ఏమాత్రం ఆమోదించలేం. పిల్లలకు వాళ్ళకి స్వేచ్ఛ లేదా? కాబట్టి ఘోరమైన ఘటన. అప్పటి నుంచి 7 ఏళ్ళు అయిన తర్వాత ఇప్పుడు శిక్ష ఇప్పుడు కూడా పడుతుంది. ఓకే, ఉరి శిక్ష వేయటమా కాదా అంటే ఉరి శిక్ష ఎందుకు, యావజ్జీవ శిక్ష వేయచ్చు అనే అభిప్రాయం అందరికీ ఉంది. ఉరి శిక్ష సమస్య కంటే ఈ అంశాన్ని లాజికల్ ఎండ్కు తీసుకొని వచ్చి శిక్షలు పడేటట్టు చేయటం అన్నది తప్పకుండా ఆహ్వానించదగిన విషయం. న్యాయ వ్యవస్థ కూడా ఇప్పటిదాకా చేయటం, రంగనాథ్ నిజంగానే ఎస్పీగా ఉన్నారు అప్పుడు, ఆయన చెప్తున్నారు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది దీన్ని ఎస్టాబ్లిష్ చేయడానికని.
అసలు ఎవిడెన్స్ చాలా సందర్భాల్లో ఎవిడెన్స్కి సంబంధించిన ఇబ్బందులు ఎదురైనాయి, కానీ అన్నీ ఓవర్కమ్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
చాలా అంటే ప్రొఫెషనల్గా డీల్ చేశారు. రెండోది పెద్ద సామాజికమైన సోషల్ కాన్ఫ్లిక్ట్, సామాజిక ఘర్షణకు దారితీసింది ఇది. పిల్లలు రైటా, తల్లిదండ్రులు రైటా, కులాల సమస్య ఉండదా, లేదా ఇష్టానుసారం వెళ్ళొచ్చా, పెంచిన వాళ్ళకి అధికారం ఉండదా? ఒకసారి తిరోగామి ధోరణులతో వీళ్ళు కూడా అలా చేయకూడదు ఈ పద్ధతిలో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే కొంతమంది ఏమో అసలు ఈ ప్రేమ ఏంటి వలలో వేసుకుంటారు నీచంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. వలలో
మొత్తానికంటే ఏదో ఒక రిపెంటెన్స్ వల్ల ఆమె తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడంటారా సార్?
వాసుదేవ్, నేను ఇక్కడ మీకు ఒక్క మాట చెప్తాను నేను, ఇది మిర్యాలగూడ సూర్యాపేటలో కొద్ది రోజుల కిందట వడ్లమాన కృష్ణ అని అతన్ని ఇలాగే పరువు హత్య ఘోరంగా చంపేశారు.
పరువు హత్య.
వాళ్ళు అన్నది ఏంటి తెలుసా, వాళ్ళ అవ్వ కళలో మా అవ్వ చెప్పింది అంటే, అవ్వ అంటే ఏంటి, నేను అవ్వను తాతను ఏమంటలేదు, కానీ వెనక చూపు అన్నమాట. అంటే మనుషులందరూ ఒక్కటే అన్నటువంటి పద్ధతిలో వెళ్ళే బదులు ప్రేమను గౌరవించడం లేదు, పౌర స్వేచ్ఛ లేదు, శాంతి భద్రతల కోణం లేదు. చాలా దిగ్భ్రాంతికరమైన విషయం తెలుసా. ఈ అమృత్ను సరే ప్రణయ్ని, ఆ పేరే పాపం, ఈ చంపిన వాళ్ళలో ఒకడు కిరాయి హంతకుడు. ఎంత కిరాయి హంతకుడు అంటే వాడికి ఐఎస్ఐతో సంబంధం ఉంది. గుజరాత్లో హిరణ్ పాండ్య హత్య కేసులో కూడా వాడు నిందితుడట, అస్గర్ అలీ.
ఉన్నాడు అస్గర్ అలీ.
ఆ చంపిన వాళ్ళలో ఇప్పుడు శిక్ష పడినవాడు శర్మ, ఇంకొకడు ఇంకొకడు ఇంకొకడు, అంటే కులం లేదు, మతం లేదు, హంతకులకు కానీ ద్వేషానికి కానీ.
మతం లేదు,
ఆ పేర్లు మీరు చూస్తే ఇప్పుడు A2గా ఉన్న సుభాష్ శర్మ అనే అతనికేమో ఊరి శిక్ష చేశారు, మిగిలినటువంటి వాళ్ళందరికీ యావజ్జీవ శిక్ష చేశారు.
ఉరి శిక్ష వేశారు.
వీళ్ళలో అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు. కాబట్టి మానవత్వం అనేది మర్చిపోయిన తర్వాత వెనుక
అంటే ఒకటి సార్, సుపారీ గ్యాంగుల్ని ఎంగేజ్ చేసుకునే స్థాయిలో అక్కడ ఏముంది? అమ్మాయి ఇష్టపడింది చేసుకున్నాడు.
అంటే ఒకటే, ఇప్పుడు మనుషుల ప్రాణాలకు మమతలకు వేటికి విలువలేని పరిస్థితి. చంపడం అనేది ఒక టాస్క్. చంపడం కోసం ఎవరు దొరుకుతారంటే ప్రతి పనికి సుపారీ గ్యాంగులు తయారవుతున్నాయి. ఇప్పుడు మీరు ఈరోజు పత్రికల్లో చూస్తే 81,000 ఫేక్ అకౌంట్స్ ఉన్నాయని చెప్పి తాజాగా తేలుస్తున్నారు.
వస్తున్నా
తాజాగా అంటే ఎవరు వీళ్ళందరూ, ఎవరు వీరు అన్నట్టుగా ఒక దుష్ట శక్తులు వచ్చేసాయి, దుష్ట సంస్కృతి పెంచుతున్నాయి తెలంగాణలోనే, ఆంధ్రప్రదేశ్ అలా ఉంచి. ఈ మధ్యకాలంలో ఎన్ని పరువు తక్కువ హత్యలు ఇవి, పరువు హత్యలు కాదు ఇవి, ఇవి పరువు తక్కువ హత్యలు, పరువు తీసే హత్యలు, ఘోరమైన విషయం
పరువు తక్కువ. End of the day sir, రెండు ఫ్యామిలీస్ సఫర్ అయినాయి. ఇప్పుడు ఆయన ఇందాక మాట్లాడుతూ అబ్బాయి ప్రణయ్ తండ్రి, ఇప్పుడు నా మనవడికి తండ్రి లేకుండా పోయాడు, నాకు కొడుకు లేకుండా పోయాడు, నా కోడలికి మొగుడు లేకుండా భర్త లేకుండా పోయాడు. నిజంగా ఎంత వేదన కలిగించే అంశం. 3 ఫ్యామిలీలు ఎఫెక్టెడ్.
నిజంగా. ప్రణయ్ తండ్రి ఇప్పుడు అతను చనిపోయాడు, మా తండ్రి
ఆయన అమృత తండ్రి మారుతీరావు గారు.
మారుతీరావు. చాలామంది అప్పుడు కూడా అంటే చేసిన దానికి ఒక విధమైన అది పశ్చాత్తాపం అనండి, లేకపోతే ఘర్షణ అనండి, భరించలేకపోయాడు. ఎక్కడికి దారితీస్తుంది? మధురమైన జీవితాల కథ ఇంతేనాని ఇలాంటి వాటికి దారితీస్తే ఇలాగే ఉంటుంది. ఇది చాలా ఘోరమైన విషయం. ఈ శిక్షలో మళ్ళీ వీళ్ళు పైకి వెళ్తారా లేదా మనకు తెలియదు, కానీ తప్పకుండా ఇలాంటివి వేగవంతం చేయాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలి, వెను వెంటనే శిక్షలు పడాలి.
అప్పీల్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మనం
అణగారిన వర్గాలు, ఈ బలైపోయిన వాళ్ళకు మేము అండగా ఉంటాము అన్న నమ్మకం వ్యవస్థ కానీ లేకపోతే మీడియా కానీ పోలీసులు ముఖ్యంగా కలిగించాలి. అందుకని ఒక విధంగా చెప్పుకోవాలి. ఇప్పుడు రంగనాథ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు చూడండి, అదేదో కేసు అప్పుడు చేసామని కాకుండా అది తప్పకుండా మంచి పరిణామం. మిగిలినవి కూడా ఇలాగే ఫాస్ట్ ట్రాక్ చేయాలి. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, రాజకీయ పార్టీలు కూడా ఎవరిని బలపరిస్తే ఎక్కడ ఓట్లు పోతాయో అనే ఆందోళనతో కపట నాటకాలు ఆడటం కాకుండా సూటిగా సామాజిక న్యాయము అంతే కదా, సామాజిక న్యాయం కోసం నిలబడాలి, గట్టిగా బలైన వాళ్ళ తరపున ఉండాలి.
ఫైర్గా ఉండాలి ఇలాంటి అంశాలకు వచ్చారు, ఫైర్గా ఉండాలి.
రెండోది తప్పు, ఈ కులాల పేరుతో ఇలా చేసుకోకూడదు అని చెప్పేటటువంటి ఒక అంశం ఇప్పుడు చాలా ముఖ్యం. దాని మీద వెళ్ళాలని మనం కోరుకోవాలి.
మిగిలిన అంశాల జోలికి మనం ఒకసారి వస్తే తెలంగాణ
ఇక్కడే ఇంకొకటి, నిన్న ఆయన తిరుపతి ఆస్థానంలో ఆయన అన్నమయ్య పాటలు కట్టిన గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు చనిపోయారు.
సార్. గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు.
చాలా బాధాకరం. 600 గీతాలకు అద్భుతమైన చేసి ఏ సినిమా పాటలకు తీసిపోయినటువంటి పద్ధతిలో అన్నమయ్యను ఒక ఎస్టాబ్లిష్ చేశారు. అంతకుముందు సంగీతం అంటే త్యాగరాజు కీర్తనలు లేకపోతే ఇవే ఉండేవి. వాటిలోంచి అన్నమయ్య అని అచ్చ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను తీసుకుని వచ్చి వాటిని ప్రతిష్ఠించాడు. నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, నిండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడు ఉండేటి సరిభూమి ఒక్కటే.